Step into value zone.
Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం కాకినాడ కేంద్రంగా ఏపీ పాలిటిక్స్ హీట్ ఎక్కుతున్నాయి. ఇప్పటికే 3 రోజుల పాటు అక్కడే మకాం వేసి ఉభయ గోదావరి జిల్లాల్లో Janasena కార్యకలాపాలు చూసుకున్న Pawan Kalyan తాజాగా మరోసారి కాకినాడలో పర్యటించారు. మరో ముఖ్యమైన విషయం, ముఖ్యమంత్రి జగన్ కూడా కాకినాడలో అడుగుపెట్టిన పరిస్థితి. ఇంకొన్ని రోజుల్లో తునికి చేరుకోబోతున్నారు టీడీపీ అధినేత chandrababu. ఇట్లాగే ముగ్గురు అధినేతలు కాకినాడ కేంద్రంగా పాలిటిక్స్ నడపడంపై అసలు ఏం జరుగుతున్న చర్చ మొదలైంది. దీనిపై విశ్లేషిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. సార్ నమస్తే అండి.
నమస్తే గౌతమ్.
సార్, ఎన్నికల హీట్ అప్పుడే మొదలైపోయింది అనిపిస్తుంది కాకినాడ పాలిటిక్స్ చూస్తుంటే. అసలు ఏంటి సార్, కాకినాడ కేంద్రంగా ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది?
కాకినాడలో Janasena అధినేత Pawan Kalyan పోటీ చేయబోతున్నారు.
ఓకే.
పోటీ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అక్కడ.
ఆహా.
అసలు రీజన్ అదే అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారం అది కూడా మనం ఒకసారి డీకోడ్ చేసి చూస్తే ఆల్రెడీ న్యూ ఇయర్కి ముందర 3 రోజుల పాటు కాకినాడ కేంద్రంగానే Pawan Kalyan రాజకీయాలన్నీ కూడా నడిపించారు.
ఎస్.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా దృష్టిలో పెట్టుకొని నాయకులందరితో సమాలోచన జరిపారు. తర్వాత కాకినాడ జిల్లా ఏదైతే విభజించినటువంటి కాకినాడ జిల్లా ఉందో దాని పరిధిలోకి వచ్చేటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులతో భేటీలు నిర్వహించారు. Janasena పార్టీకి సంబంధించిన వాళ్ళతో పాటు టీడీపీ నాయకులతో కూడా భేటీలు నిర్వహించారు. ఇప్పుడు టీడీపీ నాయకులతో టీడీపీ అధినేత నిర్వహించాలి, కానీ Janasena అధినేత ఎందుకు నిర్వహించారు?
అవును.
మళ్ళీ అందులో చాలా కీలకమైనటువంటి నాయకులు ఉన్నారు. ఇప్పుడు జ్యోతుల నెహ్రూ కావచ్చు, అలానే నిమ్మల చినరాజప్ప, అంతకు ముందర ఉప ముఖ్యమంత్రిగా చేసిన పెద్దాపురం ఎమ్మెల్యేగా ఇప్పుడు రిప్రజెంట్ చేస్తున్నారు. ఇట్లా కీలకమైనటువంటి నాయకులు అందరూ కూడా, పిల్లి అనంతలక్ష్మి, వీళ్ళందరితో కూడా ఒక భేటీ నిర్వహించారు. ఈ నేపథ్యంలో Pawan Kalyan ప్రత్యేకంగా కాకినాడ పైన ఫోకస్ పెట్టారు అనేటువంటి అభిప్రాయం ఒకటి వచ్చింది.
ఎస్.
తర్వాత రెండో పరిణామం ఏంటంటే కాకినాడ అర్బన్ నియోజకవర్గం పరిధి, అంటే కాకినాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి వార్డుకి సంబంధించి Janasena పార్టీకి రిప్రజెంటేటివ్స్గా ఉన్నటువంటి నాయకులు కనీసం 10 నుంచి 20 మంది నాయకులు ఒక్కొక్క వార్డు నుంచి ఉన్నటువంటి నాయకులు ఆయన విడివిడిగా పిలిచి ఒక్కొక్కరితో సమాలోచనలు నిర్వహించారు. ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే అక్కడ వినిపిస్తున్నటువంటిది, అలానే జనసేనలో కనిపిస్తున్న హడావిడిని బట్టి అంచనా వేస్తున్నది బహుశా Pawan Kalyan కాకినాడ సీటు పైన ఫోకస్ పెట్టారు అనేది ఒకటి.
ఓకే.
తర్వాత ఇవాళ నిన్న ఇచ్చినటువంటి statements, Kakinada urban MLA Dwarampudi Chandrasekhar Reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. Pawan Kalyan ఓడించడానికి మేము సర్వసన్నద్ధమై ఉన్నాము అనేటువంటి ఒక ప్రకటన చేశారు.
అవును.
ఎందుకు చేశారు అనేది అంటే ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా, ఒక ఫీలర్ లేకుండా అక్కడి నుంచి సమాచారం ఏదంటారు కదా, ఉప్పు అందింది అనేటువంటి ఇది, అలానే నిప్పులేందే పొగరాదన్నట్టుగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ వైఎస్ఆర్సీపీ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తుంది.
ఉప్పందింది. పొగరా.
ఒకవేళ అటు గాజువాక ఇటు భీమవరం ఈ రెండు గతంలో Pawan Kalyan పోటీ చేసినటువంటి నియోజకవర్గాలు.
అవును అవును.
అక్కడ ఒక 8,000 ఓట్ల తేడాతో, ఇక్కడ ఒక 6,000 ఓట్ల తేడాతో Pawan Kalyan ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. పైగా గాజువాకకు సంబంధించి వంశీకృష్ణ యాదవ్ జాయిన్ అయ్యాడు. ఆయనకి విశాఖ తూర్పు నియోజకవర్గమా గాజువాక నియోజకవర్గం అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. సీట్ల సర్దుబాటులో భాగంగా ఆ నియోజకవర్గం నుంచి Pawan Kalyan పోటీ చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయనేది పార్టీలో ఉన్నటువంటి చర్చ.
యా
సో భీమవరం ఒక్కటే ప్రధానమైన ఆప్షన్గా ఇక్కడ కనిపిస్తుంది.
సార్, ఒక
మళ్ళీ భీమవరం నుంచి బరిలోకి దిగాల. గతంలో Pawan Kalyan వారాహి యాత్ర సందర్భంగా ఓడగొట్టి తీరతామని ఒక సవాల్ విసిరారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని.
ఎస్ అవును. ఎస్
సో దానికి సంబంధించి ఇక్కడ తెర వెనుక జరుగుతున్నటువంటి మంత్రాంగం ఏమైనా ఉందా అనేటువంటి సందేహం అయితే వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కూడా కాకినాడలో జరిగిందని అనిపిస్తుంది.
ఎస్ అదే అనిపిస్తుంది. ఎందుకంటే అధినేత Janasena అధినేత Pawan Kalyan పర్యటించిన ఒక్కరోజు వ్యవధిలోనే, అంతకుముందు 3 రోజులు పర్యటించి సమీక్షలు జరిపినా కూడా వెంటనే ముఖ్యమంత్రి జగన్ గారు అంటే షెడ్యూల్ ప్రిపేర్ అయినా కూడా ఆయన కూడా కాకినాడ మీదే ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. అట్లాగే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పార్టీ అభ్యర్థులు మారుస్తున్నారు. సో ఈసారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పార్టీ స్థానం మార్పించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఫ్యామిలీ బలమైనటువంటి పట్టున్నటువంటి నియోజకవర్గం అది.
ఎస్
ఎందుకంటే 2009 ఎలక్షన్స్లో ప్రభంజనంలాగా అనుకున్నారు అందరూ కూడా. ప్రజారాజ్యం పార్టీ వచ్చినప్పుడు ఒక బలమైనటువంటి వేవ్ వస్తుంది, ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అలానే పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ ప్రభావం ఉంటుంది అనుకున్నారు. అలాంటి వేవ్లో కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ గెలుపొందారు.
ఎస్
అలానే రెండో స్థానంలో అంటే తెలుగుదేశం కంటే ఎక్కువ ఓట్లు ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ దక్కించుకున్నటువంటి పరిస్థితి. రెండో స్థానంలో ప్రజారాజ్యం పార్టీ క్యాండిడేట్ బందన హరి అక్కడ రెండో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత వచ్చినటువంటి వ్యతిరేకత, రాష్ట్ర విభజన, కాంగ్రెస్ నుంచి అప్పుడు రిప్రజెంట్ చేశాడు కాబట్టి ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ పుట్టింది 2012లో కాబట్టి 2014లో జరిగినటువంటి ఈక్వేషన్స్లో ఓటమి పాలయ్యాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. సో ఈ లెక్కలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే ఇక్కడ పోటీ చేయడానికైతే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఆయనకే ఎక్కువ సీట్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది. జగన్మోహన్ రెడ్డికి అంటే ప్రజల నుంచి వ్యతిరేకత, సర్వేలు గిర్వేలు ఇవన్నీ కూడా లెక్కలేస్తున్నారు కాబట్టి ఆప్షన్ ఆయనకే ఎక్కువ కనిపిస్తుంది. ప్లస్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఆయన చేసినటువంటి ప్రసంగాన్ని చూస్తే కూడా ఎక్కువ ఫోకస్ Pawan Kalyan మీద పెట్టారు. ఆయన Pawan Kalyan ప్రధానమంత్రికి లేఖ రాయడం అంశం దగ్గర నుంచి మొదలుపెట్టి దత్తపుత్రుడు, ప్యాకేజీ ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు.
అవును.
సో అంత ప్రయారిటీ కాకినాడ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇచ్చారు అనేది ఆలోచించాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది.
ఎస్
సో వైసీపీ క్యాండిడేట్ అయితే పక్కాగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉండే అవకాశాలు ఉన్నాయి.
Janasena క్యాండిడేట్ ఎవరనేది ఇప్పుడు తేలాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది అక్కడ.
సార్, ఇంకో కీలక విషయం మాట్లాడుకుందాం. ఇప్పటికే ద్వారంపూడిని గతంలో కూడా సవాల్ చేసిన పరిస్థితి Pawan Kalyan, ఓడగొట్టి తీరుతామని చెప్పని. అంటే కాకినాడలో ఫోకస్ చేస్తే ఆ ఉభయ గోదావరి జిల్లాలని ఆల్మోస్ట్ కంట్రోల్లోకి తెచ్చుకున్నట్టే, లేకపోతే అక్కడ క్యాడర్ మొత్తం కూడా మన వైపు ఉంటారు ఓటర్లు అందరూ అని చెప్పి Pawan Kalyan భావిస్తున్నారు అనుకోవచ్చా?
అంటే ఒకటి, ఇప్పుడు గోదావరి జిల్లాల్లో సహజంగానే Janasena పార్టీకి పట్టు ఉంది, అది ఒప్పుకొని తీరాల్సినటువంటి అంశం.
ఎస్, అవును.
కొన్ని సర్వేల ప్రకారం చూస్తే కూడా రాష్ట్రం మొత్తంగా 10-11% Janasena పార్టీకి ఓట్ షేర్ వస్తుంది అని అంచనా కట్టిన వాళ్ళు కూడా తూర్పుగోదావరి జిల్లాలో 25% పైగా అంచనాలు వేయాల్సిన పరిస్థితి వస్తుంది, 20% పైగా పశ్చిమ గోదావరి జిల్లాలో వేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
అవును.
అంటే ఒక బలమైనటువంటి శక్తిగా అక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి Janasena పార్టీకి ఉంది. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఏమవుతుందంటే Janasena పార్టీ ఫోకస్ అంతా కూడా అక్కడ ఉన్న నియోజకవర్గాల మీద ఎక్కువ ఉంది.
ఓకే.
అందుకనే ఈ దృష్టిలో పెట్టుకుని చూసేటువంటి క్రమంలోనే Pawan Kalyan ప్రధానంగా ఆ నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టారు. ఇంకోటి ఏంటంటే అనేక రకాల అవినీతి కార్యక్రమాలకి కాకినాడ కేంద్రం అయింది అనేది మొదటి నుంచి కూడా Janasena పార్టీ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఎస్, అవును.
ఇప్పుడు అనంతబాబు డ్రైవర్ హత్య ఇన్సిడెంట్ దగ్గర నుంచి రకరకాల ఎలిగేషన్స్, గంజాయి కేంద్రం అదే అవుతుంది, స్మగ్లింగ్ కేంద్రం అదే అవుతుంది, సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి బియ్యం దొంగలు ఇక్కడే ఉన్నారు, ఈ ఆరోపణలు అన్నీ కూడా Pawan Kalyan ఇప్పటివరకు చేస్తూ వస్తున్నటువంటి ఆరోపణలు.
ఎస్, వైసీపీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ. అవును.
సో అలాంటప్పుడు ఆ సీటు పైన ఒక బలమైనటువంటి ప్రత్యర్థిని పెట్టడం, ఆ సీటు గెలుచుకుని తీరడం అనేది Janasena పార్టీకి ప్రతిష్టాత్మకం. ఇన్ని రోజులు చేసినటువంటి ఆరోపణలు రేపు ప్రజలు కనుక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని గెలిపించారంటే ఇవన్నీ ఉత్తి మాటలుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కదా.
అవును. అవును.
అందుకనే ఈ ప్రత్యేకమైనటువంటి అటెన్షన్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కూడా అటెన్షన్ తీసుకోవాల్సినటువంటి అనివార్యత వచ్చింది. ఎందుకంటే తమ క్యాండిడేట్ని గెలిపించుకోవాలి, తమకు ఎలాంటి పట్టు ఉంది అనేది అక్కడ నిరూపించుకోవాలి, ప్లస్ వీళ్ళు చేసినటువంటి ఆరోపణలు తిప్పికొట్టాలి.
యా.
ఇప్పుడు ఈరోజు సీఎం చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటి? chandrababu నాయుడు అవినీతిలో Pawan Kalyan కూడా వాటా ఉంది. ఇప్పటివరకు ఈ యాంగిల్లో మాట్లాడాల, వాటా ఉంది కాబట్టే జైల్లో ఉన్న పార్ట్నర్ని కలుసుకోవడానికి వెళ్ళారు అనేటువంటి ఆరోపణ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇన్ని ఆరోపణలు, ఇన్ని అవినీతి వ్యవహారాల్లో ఉండిపోయినటువంటి వీళ్ళు చంద్రశేఖర్ రెడ్డిని రేపొద్దున అవినీతి పరుడే ఎలా అంటారు? సో దానికి ఒక కౌంటర్గా ఇప్పుడు అసలు యాక్చువల్గా అక్కడ జరిగిన ప్రోగ్రామ్ ఏంటి, పెన్షన్ల పెంపుకు సంబంధించి ఆ చెక్కుల పంపిణీ ఏదో ఉంది, దానికి సంబంధించినటువంటి కార్యక్రమం. అక్కడ రాజకీయ వ్యాఖ్యలకి స్పేసే లేదు. కానీ అన్ని సభల్లో రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి అదేవిధంగా ఇక్కడ కూడా చేశారని అనుకున్నా కానీ ప్రధాన ప్రతిపక్షాన్ని మినహాయించి పవన్ కళ్యాణ్నే ఎక్కువ ఫోకస్ చేశారు.
అవును. రైట్.
Pawan Kalyan ప్రధానమంత్రికి రాసినటువంటి లేఖ విషయంలో పదే పదే ప్రస్తావించారు. పేదలకు ఇల్లు ఇస్తుంటే ఎందుకు మీకు అంత కడుపు మంట, chandrababu నాయుడు అవినీతి విషయంలో నువ్వు గతంలో ఆరోపణలు చేసావు కదా, ఒక్కసారైనా కానీ ప్రధానమంత్రికి లెటర్ రాసావా, అప్పుడు రాయింది ఇప్పుడు ఎందుకు రాసావు అని క్వశ్చన్ చేస్తున్నారు.
సార్,
సో ఇవన్నీ ఏంటంటే పర్సనల్గా రెండు పార్టీలకి సంబంధించి కాకినాడ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి స్థానంగా మారిపోతుంది అనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును. యా, పవన్ కాకినాడలో ఉన్నప్పుడే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పవన్ని కలవడం అయితే జరిగింది. సో ఇక్కడ Pawan Kalyan ఇన్ఫర్మేషన్ అంతా మిగిలిన నాయకులు కూడా పార్టీలో చేరే అవకాశం ఉందని Pawan Kalyan ఇన్ఫర్మేషన్ ఉందనుకోవచ్చా?
అంటే Janasena పార్టీ నాయకులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం 12 మంది ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు మా నాయకుడితో టచ్లో ఉన్నారని చెప్తున్నారు.
ఎస్,
సో జ్యోతుల చంటిబాబుది ఒకటి బయటకు వచ్చింది. జ్యోతుల చంటిబాబు కూడా ఆయన తెలుగుదేశం నుంచి కంటెస్ట్ చేసేటువంటి ఒక ఆప్షన్ తీసుకుంటారు అనుకున్నారు. కానీ అక్కడ జ్యోతుల నెహ్రూ అదే నియోజకవర్గం నుంచి బలమైనటువంటి నాయకుడు అక్కడ ఉన్నారు కాబట్టి అది ఇబ్బంది పడేటువంటి అవకాశంగా కనిపిస్తుంది.
అవును.
కాబట్టి ఆయన డైవర్షన్ తీసుకుని Janasena నుంచి ఏమైనా ఇష్యూరెన్స్ వస్తే Janasena కేటగిరీలో ఆ సీటు దక్కించుకోవచ్చేమో అనేటువంటి ఒక ప్రయత్నం చేసినట్టుగా. అంటే ఇవన్నీ సహజం. ఇప్పుడు ఒకవైపు అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్లు నిరాకరిస్తున్నటువంటి తరుణంలో వాళ్ళ ప్రత్యామ్నాయ మార్గాలను వాళ్ళు వెతుక్కుంటారు. అయితే వాళ్ళు తీసుకోవాలా వద్దు అనేది అవతల పార్టీల ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఉభయ గోదావరి జిల్లాల్లో గెలుపుని డిసైడ్ చేసేది కానీ గెలుపు గుర్రాలను ఎక్కడానికి అవకాశం ఉంది కానీ పవన్ కళ్యాణ్తో వచ్చేటువంటి సమస్యలే ఎక్కువ ఉన్నాయి.
Right
Pawan Kalyan కలుపుకుని వెళితే తెలుగుదేశం అయినా కానీ అక్కడ గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది.
right
Pawan Kalyan కలుపుకోకపోతే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది.
right
అలానే Janasena గెలుపుని, వైసీపీ గెలుపుని కూడా Janasena పార్టీ అభ్యర్థులే డిసైడ్ చేసేటువంటి పరిస్థితి ఉంది.
right
అందుకనే ఈ Janasena చుట్టూనే ఉభయ గోదావరి జిల్లాల రాజకీయాలు నడుస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
right sir, thank you. Right, మొత్తంగా ఉభయ గోదావరి జిల్లాల గెలుపును డిసైడ్ చేసే ముఖ్యమైన సిటీ అయినటువంటి కాకినాడపై Janasena అధినేత Pawan Kalyan అయితే ఫోకస్ చేసిన పరిస్థితి. ఆయన అక్కడి నుంచి పోటీ చేయొచ్చు అనే అవకాశం కూడా ఉన్నట్టు తెలిసింది. గతంలో చేసిన ఎస్పెషల్లీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై చేసిన ఆయన సవాల్ చూస్తే ఈ జరిగిన పరిణామాలను కూడా బలపరుస్తున్నాయి, అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్టు. మరో ముఖ్యమైన విషయం, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో పవన్ చేసిన ఆరోపణలకైతే ఈ కేంద్రం కాకినాడ కేంద్రంగా ఆయన సమాధానం ఇచ్చిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కాకినాడ ప్రస్తుతం అయితే ఒక వార్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూద్దాం Pawan Kalyan ఏం ప్రకటన చేయబోతున్నారో, కాకినాడ నుంచే పోటీ ఉంటుందా అని, అట్లాగే వైసీపీ కూడా నుంచి కూడా ఏమన్నా ప్రకటన ఉండబోతుందా అనేది కూడా వేచి చూద్దాం. Thank you.